నమస్తే, నా పేరు doctor Ranganath, neuro surgeon, Sunshine Hospital, Gachibowli. ఈరోజు ఊబకాయం, ఆంగ్లంలో ఒబేసిటీ అంటారు. దాని వలన ఇబ్బందులు, ప్రాణాపాయం ఎందుకు వస్తాయి, ఈ విషయాల మీద మాట్లాడుకుందాం. ఈ ఊబకాయం అన్నది క్రమ క్రమక్రమేణా భారతదేశంలో పెరుగుతూ ఉందండి. ఒక పది సంవత్సరాల క్రితం చూసుకుంటే భారతదేశంలో ఊబకాయంతో ఇబ్బంది పడేవాళ్ళు ఇప్పుడు రెండు రెట్లు పెరిగారంటే నమ్ముతారా? దీనికి జీవన ప్రమాణాలు పెరగచ్చు, ఆర్థిక తాలూకా స్తోమత పెరగచ్చు, భోజన అలవాట్లు మారాయి, నిద్ర తగ్గిపోయింది. ఇన్ని కారణాల వల్ల ఈ ఊబకాయం అనేది భారతదేశంలో ఒకప్పుడు అమెరికాలోనూ ఇంగ్లాండ్లోనూ ఉంటారనుకునేది ఇప్పుడు మన దేశంలో కూడా ప్రవేశించింది. ఇది మంచి పరిణామం అయితే కానే కాదు. ఈ ఊబ ఊబకాయం లేకపోతే ఒబేసిటీ అనేది ఎలా నిర్దేశిస్తామంటే ఒక మాట ఉంది, బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్ అని. అంటే ఏమిటి? ఆ వ్యక్తి తాలూకా ఎత్తు, బరువు, దీని తాలూకా నిష్పత్తి. ఇది నార్మల్గా ముప్పై కంటే తక్కువ ఉండాలి. ఇది కానీ ముప్పై నుంచి నల ముప్పై తొమ్మిది వరకు ఉండేటట్టయితే దానిని గ్రేడ్ టూ ఒబేసిటీ అంటారు. నలభై కంటే ఎక్కువ ఉందనుకోండి, గ్రేడ్ త్రీ ఒబేసిటీ అంటారు. ఇది చాలా ప్రాణాంతకం. దీనిని ఇంగ్లీష్లో ఇంకొక మాట ఉంది, మార్బిడ్ ఒబేసిటీ అని. అంటే ఒబేసిటీ అన్నది పెరుగుతూ ఉన్నంత వరకు దాని వలన వచ్చిన ఇబ్బందులు చాలా ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రమే తీసుకుందాం. నలభై ఎనిమిది శాతం మంది స్త్రీలు, ముప్పై ఏడు శాతం మంది పురుషుల్లో ఊబకాయం అంటే ఏంటి? బిఎంఐ అన్నది ఏదైతే నేను చెప్పానో ముప్పై కంటే పెరిగి ఉందని నమ్ముతారా? అదే కాకుండా రోజు రోజుకి ఈ సంఖ్య ఇంకా పెరుగుతూ ఉంది. ఒకప్పుడు ఈ ఊబకాయం ఆంధ్ర రాష్ట్రంలో తక్కువ ఉండేది, ఇప్పుడు అక్కడ కూడా ఈ ప్రవేశించింది. ఎందుకు అంటే దీని కారణాలు ఉన్నాయండి. భోజన అలవాట్లు మారిపోయినాయి. ఇప్పుడు జంక్ ఫుడ్ అని ఒక మాట ఉంది, అందరికీ తెలుసు అది మంచిది కాదు అనేది. ఒక్కోసారి ప్రాణాంతం కూడా అవుతుంది. తినేదానికి ఆహా రుచిగా ఉంటుంది, దానిలో బాగా లవణం సాల్టు, లేకపోతే కొవ్వు పదార్థాలు ఫ్యాట్సు, మూడోది ఏమిటంటే షుగర్తో కూడినటువంటి బాగా దట్టించి ఉండేటువంటి పదార్థాలు ఇవి. అలాగే పేస్ట్రీలు, కేక్స్, ప్రాసెస్డ్ మీట్స్ అంటాం. ఇప్పుడు బాగా నాన్ వెజ్ నాన్ వెజిటేరియన్ తీసుకోవడం కానీ కేక్స్ తీసుకోవడం కానీ ఏది కూడా తప్పు కాదు. అది తీసుకునే దానిలో మితం అన్నది చాలా ముఖ్యం. ఎందుకంటే తెలుగులో ఒక మాట ఉంది, అతి సర్వత్రా హేతువు అని. ఇలాగ మరి లిమిట్ లేకుండా తీసుకుంటూ ఉంటే సరే, శరీరానికి వ్యాయామం తగ్గిపోయింది. అసలు ఐసీఎంఆర్ వాళ్ళు కానీ భారత ప్రభుత్వం నిర్దేశించినటువంటి నిర్దేశకాలు ఏమిటంటే ప్రతిరోజు కనీసం ఇరవై నిమిషాల నుంచి అరగంట సేపు శరీరానికి వ్యాయామం, సింపుల్ వాకింగ్ చేయాలి. మరి అదే టైం లేదే జనానికి.
అలాంటప్పుడు ఇంకొక మాట కూడా ఏం చెప్పారంటే, కనీసం వారంలో రెండు రోజులు, ఏది శని ఆదివారాలు ఎక్కువ మందికి సెలవులు కూడా, ఆ రోజునన్నా మీరు వ్యాయామం చేయండి అని చెప్తున్నారు. సో వ్యాయామం తక్కువైపోవడం, అదే కాకుండా కొంత శాతం ఈ జెనెటిక్ అంటే ఏది జన్యుపరంగా ఇంటి దగ్గర ఇంకా మిగతా వాళ్ళు పెద్దవారు కానీ నాన్నగారు కానీ ఇబ్బంది ఉంటే దానిలో పిల్లలకి రావడం కూడా కొంత శాతం, ఇది ఎక్కువ కాదు. చుట్టుపక్కల వాతావరణం, మనం ఎక్కడో ఈ సాఫ్ట్వేర్ నిపుణులు ఉండే ఏరియాలో ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఉదయం నుంచి సాయంకాలం వరకు కూర్చొని అసలు శరీరానికి వ్యాయామం ఎక్కడ సరిగదా, మధ్య మధ్యలో ఈ కాఫీలు టిఫిన్లు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. తెలియకుండానే ఎంత వెళ్ళిపోతుందో ఆ లోపలికి ఏది క్యాలరీస్ అన్నవి అది ఎవరికి పట్టింపు ఉండదు, దాంతో కూడా ఊబకాయం వస్తూనే ఉంటుంది. ఇంకొక మాట ఏమిటి, ఇప్పుడు కొన్ని మందులు, ఉదాహరణకి ఇప్పుడు ఈ టైంలో ఈ కోవిడ్ టైంలో స్టెరాయిడ్స్, ఈ స్టెరాయిడ్స్ అన్న మందు వాడడం వల్ల కూడా కొంతమందికి ఈ ఊబకాయం రావడం సహజం. అయితే ఇంత శాతం వస్తుందా లేదా అన్నది మనం ఆలోచించాల్సిన విషయం. రెండవది ఏమిటి, స్త్రీలలో ఈ నెలసరి అంటే ఋతుక్రమం అనేది ఏదో కారణం వల్ల సరిగ్గా లేదనుకోండి, దానికోసం కొన్ని మందులు వాడుతూ ఉంటారు. అవన్నీ కూడా ఈస్ట్రోజన్ ప్రోజెస్ట్రోన్ ప్రిపరేషన్స్ కూడా ఒక రకమైన స్టెరాయిడ్స్, దానివల్ల కూడా ఊబకాయం రావచ్చు. సరే సరే హైపోథైరాయిడ్, థైరాయిడ్ గ్రంథి పని లోపం ఉండడం వల్ల కూడా ఉండనే ఉన్నది. ఆఖరిగా ఏమిటంటే ఈ మధ్యకాలంలో ఈ వ్యాయామం తక్కువ అవడం కానీ ఇంకేదైనా కారణం వల్ల కానీ భోజనం వల్ల కానీ యంగ్ లేడీస్లో పీసీఓడి అని ఒక మాట వచ్చింది. అంటే అక్కడ ఏదైతే ఓవరీస్ అన్ని శరీరంలో ఉంటాయో దాంట్లోపల కొన్ని సిస్టులు వస్తున్నాయని. ఈ కారణాలు అన్నిటి వల్ల కూడా ఈ ఊబకాయం రావడం అనేది సహజం. ఇందాకే చెప్పాను, ఇది రోజు రోజుకు పెరుగుతూ ఉంది, ప్రతి సంవత్సరానికి పెరుగుతూ ఉంది. దీనివల్ల ఇబ్బందులు ఏమిటి? ఒక ముఖ్యమైన ఇబ్బంది ఏమిటంటే రక్తపోటు పెరగడం, బ్లడ్ ప్రెషర్. అదే కాకుండా కొవ్వు పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్ల అది పేరుకుపోయి స్ట్రోక్ రావడం, పెరాలసిస్, పక్షవాతం, గుండెలో కానీ ఇబ్బంది వచ్చినట్టయితే హార్ట్ అటాక్ అంటాం, లేని ఆస్తమా రావడం, నడిచేదానికి ఆయాసపడిపోవడం, అసలు దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ స్నోరింగ్ అంటాం, టోకర్ అంటాం, ఆ సౌండ్ రావడం, దానితో ఏమవుతుందంటే sleep apnoea, obstructive sleep apnoea అని ఒక కండిషన్ ఉంది. అంటే ఏమిటి, నిద్రపోవాల్సిన రాత్రి సమయంలో నిద్ర లేకపోవడం వల్ల ఇబ్బంది వచ్చి తెల్లవారు వాళ్ళు నిద్రపోతారు, కునుకు కునుకుపాట్లు వేస్తూ ఉంటారు. భగవంతుడు నిర్దేశించిన సమయం ఏంటంటే రాత్రి సమయంలో నిద్రపోవాలని. రాత్రి నిద్రపోకుండా పగలు నిద్రపోతే వాళ్ళ పనితనంలో తాలూకు ఇబ్బంది వస్తుంది, యాక్టివ్గా ఉండలేరు. ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఈ స్లీప్ యాప్నియా ఉన్న వాళ్ళు వస్తుంది. ఇంకొకటి ఏమిటి, ఈ బరువంతా కాళ్ళ మీద పడడం వల్ల ఆస్టియో ఆర్థరైటిస్ అంటే కీళ్ళలో తేడా రావడం, కీళ్ళలో. అదే కాకుండా షుగర్ అన్నది టైప్ టూ డయాబెటీస్ అని ఒక మాట ఉందండి, ఇది కూడా ఈ ఎవరైతే ఊబకాయం ఉన్న వాళ్ళు వస్తుంది. మూత్రపిండాలు డ్యామేజ్ కావడం అంటే ఇదేంటి, బరువు ఉంది, దానివల్ల బీపీ వచ్చింది, బీపీ వచ్చిన తర్వాత కొవ్వు పదార్థాలు అవన్నీ పెరిగిపోతున్నాయి, దాని వలన కూడా ఈ మూత్రపిండాలు కూడా డ్యామేజ్ అవ్వడం, దానికి మళ్ళీ ఇబ్బందులు, డయాలసిస్లు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. గాల్ బ్లాడర్ ప్రాబ్లం అంటే ఏమిటి? శరీరంలో ఒక భాగం ఉంటుంది, ఇక్కడ లివర్లో పిత్తాశయం అంటాం. అది గాల్ బ్లాడర్లో స్టోన్స్ తయారవడం అనేది దగ్గర దగ్గర ఒక ఏడు శాతం మందికి ఎక్కువైందట. ఇంకా ఇబ్బందికరమైన మాట ఒకటి ఉంది, క్యాన్సర్లు. ఎవరికైతే ఊబకాయం వాళ్ళు ఉందో నలభై శాతం క్యాన్సర్లు ఊబకాయంతో దానికి పోలిక, దానికితో సంబంధం ఉందని కూడా శాస్త్రం చెప్తూ ఉంది. ఇలాగా ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రాణాంతకం ఏది కూడా. ఇప్పుడు ఉండాల్సిన నిష్పత్తిలో కానీ బరువు ఉండేటట్టయితే ఈ ప్రాబ్లమ్స్ రావు అని నేను చెప్పకపోయినా కూడా ఇబ్బంది చాలా తక్కువ శాతం ఉంటుంది. ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మీరు భోజనం చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. లెక్కలు క్యాలిక్యులేషన్ ఏదో పేపర్ రాసుకుని భోజనం చేయమని కాకపోయినా తీసుకునే పదార్థాలు ఏ రకం పదార్థం తీసుకుంటున్నాం. ఉదాహరణకి ఫ్రూట్స్ తీసుకున్నారు, మిల్క్ తీసుకున్నారు, న్యాచురల్ ప్రోడక్ట్స్ తీసుకున్నారు, వెజిటేరియన్ ఫుడ్ తీసుకున్నారు, దాంట్లో ఇబ్బంది తక్కువ కదా. నాన్ వెజిటేరియన్ ఎంజాయ్ చేయొచ్చు, కానీ మితం ఉండాలి. అందులో కూడా మీరు చేప కానీ కోడిగుడ్డు కానీ వారానికి ఓ రెండు సార్లు మూడు సార్లు తీసుకోండి, దానివల్ల ఇబ్బంది రాదు. ఈ ప్రాసెస్డ్ మీట్ అంటే దానిలో బాగా లవణం ఇవన్నీ దట్టించినటువంటి ఫ్యాట్స్ ఉండే పదార్థాలు తీసుకుని బేకన్ అని వీటి వల్ల ఇబ్బంది వస్తుంది. అందులో చిన్న వయసులో మొదలుపెట్టిన వారు ఏంటంటే వయసు పెరుగుతున్న కొలది అవంతా కొవ్వు పెరిగిపోయి వ్యాయామం లేకపోవడం వల్ల ప్రాణాంతకం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. దీని నుంచి బయటపడాలంటే మందులు నిజానికి ఏ వచ్చిన మందులు వచ్చా కానీ మందులు లేవండి, ఉన్నదల్లా ఆపరేషనే. మళ్ళీ ఆపరేషన్ అంటే అందరూ రెడీ కారు. ఈ మధ్యకాలంలో ఈ బ్యారియాట్రిక్ సర్జరీ ఒకటి ప్రశస్తంలోకి వస్తూ ఉంది, దానివల్ల బరువు కొంతమంది తగ్గుతూ ఉన్నారు. ఇంకా లైపోసక్షన్ కొన్ని పద్ధతులు కూడా ఉన్నాయి. ఏదేమైతేనేమి ఊబకాయం అన్నది ఒక్క జన్యుపరంగా వచ్చేది మన చేతుల్లో లేదు, మిగతావన్నీ కూడా చాలా వరకు మన చేతుల్లో ఉన్నాయి. ఊబకాయం రాకుండా ప్రయత్నం చేయండి, వచ్చినట్లయితే ఎంత తొందరగా తగ్గడానికి గట్టి ప్రయత్నం చేయండి. ఇంకా తప్పనిసరి అన్నట్టయితే ఏదో ఒక సర్జరీ చేసుకొని ఆరోగ్యంగా ఉండండి. ఎందుకంటే మీరు ఎంత బరువుగానే ఉంటే శరీరంలో ప్రతి అవయవం, ఉదాహరణకి ఒక మాట చెప్తాను, యాభై కిలోల బరువు ఒక వ్యక్తి ఉన్నారు, ఒక వ్యక్తి వంద కిలోలు ఉన్నారు. గుండె మరి యాభై కిలోలకు పనిచేస్తుంది అక్కడ, కానీ ఇక్కడ వంద కిలోలకు పనిచేయాల్సి ఉందే, ఊపిరితిత్తులు వంద కిలోలు పనిచేయాల్సి ఉందే. దానితో గుండె అలిసిపోయి ఇబ్బంది పడి దాని వలన వచ్చేదే ఈ బ్లడ్ ప్రెషర్. ఒక ఉదాహరణ మీకు చెప్తున్నా. ఇవన్నీ ఒక విషవలయం, ఒక చైన్ రియాక్షన్ అంటాం. బరువు ఎక్కువ ఉండడం, బీపీ పెరగడం, గుండెపోటు రావడం, స్ట్రోక్ రావడం, షుగర్ రావడం, మూత్రపిండాలు డ్యామేజ్ అవడం. భయపెట్టే ప్రయత్నం దయచేసి ఎవరికి కాదు. ఈ ఊబకాయం వల్ల ప్రజలు రోజు రోజుకు సంఖ్య పెరుగుతూ ఉన్నారు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దానికి దూరంగా ఉండాలి అని మీకు ఒక మా సలహా ఇస్తున్నాను.